అందరికీ నమస్తే, welcome to Aadhan media. ఏంటి ఈరోజు నేను స్పెషల్గా కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి బాబు, ఆడవాళ్ళందరూ కూడా ఈరోజు స్పెషల్ డే అనే చెప్పాలి. అయితే ఇప్పుడు మీకు ఇక్కడ బ్యానర్ కనిపిస్తుంది కదా, అంతేరా శారీస్ రన్ అనమాట. అంటే ఏంటి డిఫరెంట్గా అనుకుంటున్నారా? ప్రతి ఒక్క మహిళ కూడా శారీలో వాక్ చేయాలి అండ్ రన్ చేయాలి. వింటుంటేనే క్రేజీగా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి అటు లుక్ వేసుకోండి. చూసారు కదండి వీడియోలో వాళ్ళు ఎంత ఎనర్జెటిక్గా డాన్స్ చేస్తున్నారు, రన్నింగ్ చేస్తున్నారు అనేది. ఇంకెందుకు ఆలస్యం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది, ఇంకా అలాగే కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుదాం, ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం. వచ్చేసేయండి. హాయ్ మేడం.
హిందీలో చెప్తాను. హాయ్, ఎలా ఉన్నారు మీరు?
హాయ్ సార్. చాలా బాగున్నాను.
Hello, how are you?
Wow, మీకంటే ఎనర్జెటిక్గా ఉన్నారు ఆయన.
అవును, ఇప్పుడు నా energy is going down.
<laughs> So మీరే హోస్ట్ చేశారు కాబట్టి మీకు ఎనర్జీ డౌన్ అయింది అనొచ్చు.
<laughs> No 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 we're always there for women.
So ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపించింది. ఇంకా crowd response was too good. They were super happy and coming out in saree, we didn't expect so much crowd and everyone went with a smile.
Oh నిజంగా అదైతే నిజంగానే.
They want to start fitness journey. అవును అవును.
యాక్చువల్లీ మీరు ఇక్కడ హోస్ట్ చేశారు, మరి మీకు పార్టిసిపేట్ చేయాలి అనిపించలేదా?
యాక్చువల్లీ హోస్టింగ్ is చాలా ఫన్. ఇంకా పార్టిసిపేట్ అంటే నెక్స్ట్ ఈవెంట్లో where I'm not hosting.
So ఇప్పుడు మనం చేద్దాం.
Hundred percent let's do it.
No just మీరు ఏమంటారా అని.
<laughs>
సో చాలా మంది ఇప్పుడు పార్టిసిపేట్ చేయడం చూసారు మీరు.
అవును.
సో వాళ్ళలో మీకు రాహుల్ గాంధీ, ఒక మోదీ, ఒక పొలిటీషియన్ వాళ్ళు ఎవరైనా కనిపించారా?
Physically not, and I don't even want to see because we want to run with everyone.
Okay, చాలా తెలివిగా చెప్తున్నారండి, ఎందుకంటే యాంకర్ కదా ఆవిడ. ఎలా అనిపిస్తుందండి మీకు?
చాలా చాలా అద్భుతంగా ఉంది. చాలా ఎంజాయ్ చేశాను. The main concept of this run was to ladies అనుకుంటారు కదా, వాళ్ళకు ఎక్సర్సైజ్ చేయడం, రన్నింగ్ చేయడం ఇదంతా ఒక సెట్ ఆఫ్ అమ్మాయిల పని, అబ్బాయిల పని అని. కానీ this is not that way. It's like ప్రతి ఒక్కరూ చేయాలి. ప్రతి ఒక్కరికి ఫిట్నెస్ అనే ఒక పార్ట్ లైఫ్లో ఉంటే, ఒక సామెత ఉంది ఏంటంటే, more you give yourself time, that will add on years to your life with your family. So మీకు మీ ఫ్యామిలీతో గడపాలని, మంచి లైఫ్ గడపాలని ఉంటే, you should make sure you have to dedicate at least some time for yourself, fitness Avani, something for yourself. So అదొకటి కాన్సెప్ట్ పెట్టుకోవాలి. సో ఈ రన్ ఒకటి మెయిన్ రీజన్ ఏంటంటే, ఆహ్, అమ్మాయిలకు, లేడీస్‌కి చాలామంది ఉంటారు కదా! How house hold ladies అంతా.
అవును,
వాళ్ళకు కాదు మీరు కూడా చెయ్యొచ్చు అని ఒక వాయిస్ పంపించేది. అందువలన message.
మెసేజ్ పంపించారు ప్రతి ఒక్కరు.
So that is the main reason. So I am very happy.
Hmm.
ప్రతి ఒక్కరు స్మైల్ చేస్తూ వెళ్లారు. So I was so happy with that.
Hmm. అవును.
So thank you so much.
ఇందాక నుంచి మేడం నిజంగా మీరు ఏం చెప్పినా so
<laughs> Yes, I agree with Sukumar.
Madam అయితే ఆ, ఇప్పుడు చాలా మంది పొలిటీషియన్స్ పాదయాత్ర చేస్తూ ఉంటారు, రైట్?
Hmm, hmm, hmm.
సో వాళ్ళలో మీకు బాగా నచ్చిన పొలిటీషియన్ ఎవరు, మీ favourite?
Uh, uh, there's nothing like favorite because all politicians are my favorite. They always want to do good for everyone.
This is safe question ma'am, right?
This is a answer. <laughs> Ah, <laughs> I love everyone.
Safe answer, right? Sorry, safe answer. No no no, only ఒక్క పేరు, ఒక్క ఒకే ఒక్క పేరు చెప్పండి.
There's no ఒక్క పేరు. I myself want to be a politician. So I will nominate my name.
Yeah, actually తెలుసా మీకు? ఆహ్, యాక్చువల్లీ తెలుసా మీకు?
<laughs>
పొలిటీషియన్స్ అంటేనే మ మేము వాళ్ళని ఒక సేవా భావంతోనే చూస్తాం.
Ah.
అంటే వాళ్ళ పనే అది. ప్రతి politician has got some or the other reason.
Hmm.
ఒకటి ఏదో చేయాలి దేశానికన్నా, ఆహ్, సమాజానికన్నా చేయాలనేసి ఉంటది.
Any government.
So that's how they start being a politician, being getting into public.
Hmm.
ఆహ్, తనకు యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి ఒక కోరిక. ఇది ఇప్పుడు చెప్పేసింది యాక్చువల్లీ ఆన్ ఆన్ మైక్.
Mm.
ఏంటంటే she wanna get into politics is what she says.
<laughs> Yeah.
Madam seriously అయితే
one hundred percent. See, when people associate with you or they love you, like you have seen today, so many people want to come and talk to me. So that is only quality we are looking for in a person, that they should be uh, reachable, like that.
Okay. అయితే మీరు ఇప్పుడు పొలిటి పొలిటికల్లోకి వెళ్దాం అనుకుంటున్నారు కాబట్టి ఒకవేళ పాదయాత్ర చేసే అవకాశం మోదీ గారితో వస్తే బెటరా, లేకపోతే రాహుల్ గాంధీ గారితో వస్తే better?
Anyone who has good goals, I will support them because my only uh, intention is good for people. Ante.
అర్థమైపోయిందండి, చాలా సేఫ్గా ఆన్సర్ చెప్తున్నారు ఈవిడ, చాలా సేఫ్గా.
<laughs> Politician quality kada adi?
సో ఎంతైనా Yes సీరియస్లీ.
ఆ!
<laughs>
సో ఇక్కడ మేడం పొలిటీషియన్ అనేది మనకు అర్థమైపోతుంది, right?
I <laughs> no no.
So okay madam, మీరు ఇప్పుడు పొలిటీషియన్ అన్నారు కాబట్టి ఏ పార్టీలో జాయిన్ అవుతున్నారు?
We'll see when I join. Thank you so much for this conversation. Thank you.
See అలాగే పొలిటీషియన్ అంటేనే డిప్లొమాటిక్‌గా ఆన్సర్ ఇవ్వడం.
Ah.
సో ఇక్కడే మీరు ఫస్ట్ స్ ఆన్సర్‌తోనే తెలుసుకోవచ్చు. So she can be a good politician అనేసి.
<laughs> No, no.
కాదు, thank you so much ma'am,
Thank you. You are very sweet. You are doing your job really well. Digging answers.
thank you ma'am, thank you, thank you so much, thank you sir,
Yeah. Thank you so much. Thank you to Team Aadhan.
Thank you so much.
Thank you. Thank you.
thank you. Hi అండి, చాలా బాగున్నారు ఇద్దరు కూడా.
హాయ్ అండి. Thank you. Thank you.
ఎలా అనిపిస్తుంది పార్టిసిపేట్ చేయడం ఇక్కడ?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Saree run first time in Hyderabad.
Okay, కాదండి సండే అంటే మనం పొద్దున్నే లేట్గా లేస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ సండే అంటే ఇంత పొద్దున్న వచ్చారేంటి మీరు?
ఆ! చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటి అంటే మన కోసం మనం ఒక డే స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఒకటే చాలంటారా?
రోజు <laughs> every day is our day only.
రోజు Sunday అంటే స్పెషల్గా ఇది మన కోసం.
<laughs>
సండే ఇంకా పిల్లలందరినీ వదిలేసి మరీ వచ్చాము ఇప్పుడు ఎంజాయ్ చేయడానికి. పిల్లలు అంటే స్కూల్ మండే నుంచి ఫ్రైడే సాటర్డే వరకు స్కూల్కి వెళ్ళిపోతారు.
ఖాళీ ఉంటారు, వాళ్ళే వదిలిపెట్టారు.
మాకు దొరికింది సండే ఒక రోజే. హస్బెండ్స్కి ఇచ్చేసి పిల్లల్ని మేము వచ్చి ఎంజాయ్ చేయడానికి.
ఎంత బాగా చెప్తున్నారంటే ఈవిడ పిల్లల్ని హస్బెండ్ కంట కట్టేశాం, ఈ రోజు మొత్తం మాదే ఎంజాయ్ డే అన్నట్టుగా చెప్తున్నారు, అంతేనా?
ఎస్, అంతే.
మీకు పొలిటీషియన్స్ బాగా తెలుసు కదా, సో వాళ్ళు పాదయాత్ర చేస్తూ ఉంటారు. సో ఈ రోజు మీలో కూడా నాకు వాళ్ళే కనిపించారు, ఏమంటారు?
అవునా కాదా?
వాళ్ళు ఓట్ల కోసం తిరుగుతున్నారు, మా మే- మేము మా హెల్త్ కోసం.
మా కోసం తిరుగుతున్నాం. మా హెల్త్ కోసం తిరుగుతున్నాం. వాళ్ళు ఓట్ల కోసం మాత్రం తిరుగుతారు.
ఓకే, అయితే ఇప్పుడు చాలా మంది పాదయాత్ర చేశారు. సో వాళ్ళలో మీకు బాగా నచ్చిన వాళ్ళు ఎవరు? షర్మిల గారు,
వైఎస్ రాజశేఖర్ రెడ్డి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆల్వేస్ ఇంకంతే.
చంద్రబాబు నాయుడు గారండి మాకైతే.
మీకు చంద్రబాబు నాయుడు గారు, మీకు
ఎస్,
వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు.
ఇద్దరు కూడా ఆంధ్రాలో ఒకప్పుడు సీఎం,
అవును. హ్మ్.
అవును,
మాజీ సీఎం.
యెస్.
మరి ఇప్పుడు ఎవరు కావాలనుకుంటున్నారు?
జై చంద్రబాబు నాయుడు,
నే నేనైతే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్.
జై టీడీపీ.
పొత్తు పొత్తుల కాదు, వీళ్ళు పొత్తుల మీద ఉన్నారని చెప్పి ఇద్దరు బాగా చెప్తున్నారు కదా, కదా దొరికిపోయారు మీరు.
పవన్ కళ్యాణ్. ఏం దొరికిపోలే, పవన్ కళ్యాణ్ ఆల్వేస్.
కాదు, ఇందాక మిమ్మల్ని ఒక డౌట్ అడుగుదాం అనుకున్నాను.
మేమిద్దరం కలిసిపోయామండి.
మీరు ఏమైనా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నారా? ఒకసారి చూడొచ్చా?
ఎందుకు?
కాదు, ఏంటి ఆ నడవడం, ఏంటి ఆ నడవడం చెప్పండి.
ఎనర్జీ.
సరదాగా అందరం చూసేటప్పటికి లేడీస్ రకరకాల శారీస్ చూసేటప్పటికి ఆనందం ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
మేము డైలీ చేసుకుంటానే ఉంటాం. ఆ?
శారీస్ రకరకాలు చూసేటప్పుడు అవి చూసుకుంటా చూసేస్తాం.
ఆహా, కాదు, ఇక్కడ పార్టిసిపేట్ చేయాలి అనే దానికంటే శారీస్ ని చూసి చూసారా, ఆడోళ్ళు ఎక్కడున్నా సరే నగల్ని శారీస్ ని చూస్తాం మేము, వాటి మీద మాకు ఇంట్రెస్ట్ ఎక్కువ. అవునా కాదా? నిజం చెప్పండి.
ఎస్ ఎస్ రియల్ అది.
సో మీకు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరి శారీ బాగా నచ్చింది?
ఆ! బ్రాహ్మణి గారు వచ్చారు కదా! ఆవిడ శారీ సూపర్ ఉంది అన్నిటికంటే.
అవును, బాగా నచ్చిందా?
బాగా.
తర్వాత మనందరం నడుచుకొని రాకుండా కాడనుకుంటే వీల్ చైర్ మీద కూడా ఇద్దరు లేడీస్ వచ్చారు. వాళ్ళు చాలా గ్రేట్ అసలు, చెప్పకూడదు కానీ. మన సండే ఉండి కూడా బద్దకించకుండా వచ్చినా సరే వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు మెయిన్ గ్రేట్ అసలు. మనందరికన్నా వాళ్ళిద్దరూ చాలా గ్రేట్. వీల్ చైర్ ఏమైనా వచ్చి చాలా బాగా చేశారు అసలు.
సో మీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు టైం స్పెండ్ చేయడం, ఇలా డాన్స్ వేయడం? మనం అసలు ఇంట్లో ఎవరితోనైనా మాట్లాడంటే ఆలోచిస్తాం, కానీ అలాంటిది ఇక్కడ డాన్స్ చేయడం, మనకంటూ ఒక స్వాతంత్రం వచ్చింది అన్నట్టుగా ఈ రోజు ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఫ్రెష్‌గా ఉంది. మార్నింగ్ మార్నింగ్ ఇలా రావడం, ఇలా స్పెండ్ చేయడం అనేది కొంచెం ఫ్రెష్‌గా మైండ్ ఫ్రెష్ అయింది ఫస్ట్ ఆఫ్ చెప్పాలంటే.
కాదు, డాన్స్ వేస్తున్నారు ఇందాక చూసాము, మాతో కూడా వేయొచ్చు కదా.
అది చెప్పాలంటే అది మా ఆనందం కోసం అది.
అంటే ఇన్ని రోజులు మేము ఇంట్లో ఆనందంగా లేము అంటున్నారు ఈ మహిళలు, అంతేనా?
ఆహా! లేదు లేదు. మీరేంటండి బాబు?
సండే అంటే మన లేడీస్దే. సండే అంటే లేడీస్దే, ఎంజాయ్ చేయాలి, అన్నీ ఉంటాయి.
సండే అంటే లేడీస్ డే అంటున్నారు వీళ్ళు. సో ఈ ఒక్క రోజే కాదు, ఈ సండేనే కాకుండా Sunday funday అందరం ఒకసారి
Sunday funday. Yeah,
కాదు కాదు, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు.
చెప్పేద్దామా? అందరం ఒకసారి Sunday funday, Sunday funday.
funday.
Hi అండి, ఏంటి డాన్స్ అంతా ఎలా చేస్తున్నారు?
హాయ్.
అలా
మాకు వచ్చేటప్పుడు డ్యాన్స్ ఆటోమేటిక్గా చేసేస్తాం.
వచ్చు, ఆడవాళ్ళు ఏదైనా చేయగలరని నిరూపించ.
ఏదైనా చేయొచ్చు, అన్నీ చేయొచ్చు.
మేము డాన్స్ కూడా వేస్తాం, ఎవరు ఆపుతారో చూస్తాం, అంతేనా?
ఆ, అంతే, తగ్గేదేలే.
చూసారమ్మా, తగ్గేదిలా పుష్ప. సరే, ఎలా అనిపిస్తుంది ఇక్కడ పార్టిసిపేట్ చేయడం?
ఇక్కడ పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది, బాగుంది అసలు. ఎంజాయ్ చేస్తున్నాం, ఫుల్ ఎంజాయ్.
చాలా బావుంది. లేడీస్ అందరితో ఉండడం గానీ, డాన్స్ గానీ, రీల్స్ గానీ ఫన్ ఫన్ ఉంది. చాలా బావుంది.
ఫన్ ఫన్ ఉంది. కానీ కానీ ఎందుకు మీరు మెల్లగా నడుస్తున్నారు?
ఆదివా ఆ! చెప్పండి. మెల్లగేం లేదు. మెల్లగా నడుస్తాం, జాగింగ్ చేస్తాం, రన్నింగ్ చేస్తాం, ఫాస్టింగ్ అన్నీ ఉంటాయి ఆటోమేటిక్.
అన్ని చేస్తారు నడవడంలో కూడా.
ఆ! <laughs> నడవడం కూడా ఉంటది. స్లోగా ఎళ్ళాలమ్మా అలసిపోయా అన్నప్పుడు మళ్ళీ మళ్ళీ ఎనర్జీ వచ్చేస్తది. మళ్ళీ రన్ రన్.
వాళ్ళు కూడా మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు.
యెస్. ఎంకరేజ్‌మెంట్ చేస్తున్నారు. తీస్తున్నారు. ఎంకరేజ్ ఇంకా క క్లాప్స్ కొట్టి చెప్తున్నారు. మనం కూడా రన్.
అయితే నాకు ఒక చిన్న డౌట్, ఇప్పుడు మనం ఇంట్లో సీరియల్స్ చూస్తాం, అందులో ఎంజాయ్ ఉందంటారా, ఇలా నలుగురిలో ఉండి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం ఎంజాయ్?
సీరియల్స్ అంటే నాలుగు గోడల మధ్యనే చూస్తాం. అందులో ఎంజాయ్‌మెంట్ ఏముండదు. లేడీస్ అందరితో పాటు ఉంటే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
సీరియల్స్ తో మాకు ఎంజాయ్ లేదంటున్నారు ఈవిడ, రాసుకోండి.
అలాగే సీరియల్ అంటే ఏముంటది? లేడీసే చూస్తాం. జెంట్స్ చూడరు. మాక్సిమం చూడరు.
ఈ రోజుల్లో జెంట్స్ కూడా చూస్తున్నారండి, నేను చూసాను.
అంత తక్కువే. హస్బెండ్స్ అంటే ఆఫీసులకెళ్ళిపోతారు. మనకంటే తప్పదు లేడీస్‌కన్నాక. ఇంకేముంటాయి? సీరియల్స్ చూస్తాం. మూడొస్తే ఇంకా అలాగే అంతకు మించి ఇంకేం చేసేది లేదు. బయటకొస్తే ఫుల్లు నేచురల్ ఇంకా అన్నీ చూడొచ్చు ఆటోమేటిక్‌గా.
అన్ని చూడొచ్చు.
యెస్.
సో మాకోసం ఒక డాన్స్ అయినా చేయొచ్చు కదా.
అమ్మో! నో. నో. నో.
అమ్మ ఇందాక వేసారు ఈవిడ మొత్తం చుట్టూ తిరిగి, ఇప్పుడేమో అమ్మో నో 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 అంట, అంతేనా?
అంత తప్పదుగా మరి బాగోదు కదా!
సో మీకు బాగా నచ్చిన పొలిటీషియన్ ఎవరు?
పొలిటీషియన్ అంటే నాకు రాజశేఖర రెడ్డి గారు చాలా ఇష్టం. ఈ తర్వాత
అంటే ఆయన పాదయాత్ర చూసి చూసి మీరు ఇక్కడ చేశారా ఏంటి?
అలాగేమీ లేదు. నాకు అలవాటు ఇష్టం. నాకిష్టం అన్నమాట. ఇంకంతే. కానీ చ ఆయన చాలా మంచివారసల. ర చేయడం గాని, అన్నిట్లో బాగా పార్టిసిపేట్ చేయడం గాని అన్నిట్లో బావుందసల.
ఓకే, ఇంట్లో మీది ఉంటుందా డామినేషన్, సార్ది ఉంటుందా?
ఫుల్లుంది. సార్‌దే ఉంటది. అటు మాది ఉంటది. కొన్ని కొన్ని విషయాల్లో.
మాది ఉంటది డామినేషన్, మాది కూడా ఉంటది, చెప్పేస్తారా ఏంటి?
లేదు లేదు. లేడీస్‌దే. లేడీస్‌దే ఉంటది ఆటోమేటిక్‌గా. ఆ!
లేడీసే ఉంటుంది డామినేషన్. చూడండి చూడండి, నేర్చుకోండి.
లేడీస్‌దే ఉండాలి. అది ఆదివారం కాబట్టి ఆదివారం ఆడవాళ్ళకి సెలవు. అంతే.
అంటే ఈరోజు వంట చేయరా మీరు?
ఆదివారం చేస్తాం తప్పదు.
మరి ఎలా సెలవని ఎలా అంటారు?
అంటే అప్పుడప్పుడు సండే సండే మా హస్బెండ్ కూడా చేస్తారు. చెప్పండి.
చాలా మంచి సార్ అండి.
ఆ! చేస్తారాయన.
కొడతారా అప్పుడప్పుడు?
No. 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 Don't touch.
ఎందుకు?
ఎందుకు కొడతారు? పిల్లల్ని ఏమన్నా అంటే ఊరుకోరసలు.
ఆ వంట చే ఆహా, సార్ ఊరుకోరా?
ఆ! సారు ఊరుకోరు.
కాదు, మీరు కొట్టారా ఎప్పుడైనా?
ఆ! ఫుల్లు.
ఇదండి ఆదర్శం అంటే, ఇది మగవాళ్ళని చితక బాదుతున్న ఆడవాళ్ళు, రాసేసుకోండి కింద.
అమ్మో! Thank you అండి. Thank
Thank you. ఏమండి ఏంటండి ఇప్పుడు ఏదో అవార్డు తీసుకున్నట్టున్నారు అక్కడ?
<laughs> For speed dancing అండి.
మీ డాన్సింగ్ అలా అంటే నేను కూడా వేసేదాన్ని కదండి, ఏదో ఫిట్స్ వచ్చినట్టు.
Yes. It is most welcome. <laughs> Most welcome.
చాలా బాగా చేశారు.
Thank you.
National award వచ్చినా పర్లేదండి దీనికి.
<laughs> Thank you. All the all the best for the next time.
Me sari అయితే చాలా బాగుంది. ఎలా అనిపిస్తుంది ఇక్కడ పార్టిసిపేట్ చేయడం మీకు?
Yeah, yeah, I'm very pleasure to be uh, joining with these fun activities. So it required actually for refreshment also.
బాబాయ్ తెలుగులో మాట్లాడచ్చు కదండి, మా వాళ్ళందరూ Telugu audience.
Sorry. Uh, once in the while ఆడవాళ్ళకైతే ఇలాంటి రిఫ్రెష్మెంట్ ప్రోగ్రామ్స్ కావాలి. So we feel refresh and re energize.
కాదండి, మీకు పెళ్ళైందా?
Yeah, I blessed with the two kids.
పెళ్ళైంది. Oh super. అలా అస్సలు అనిపించట్లేదు.
She is my daughter.
Join join for the ఒక్కసారి.
ఒకసారి రండి. ఏమండి, నిజంగా మీకు చెప్తే నమ్మరు, ఈవిడికి నా అంత కూతురు ఉందండి.
<laughs>
ఇక్కడ చూడడానికి ఇలా స్లిమ్, అంటే రోజు జాగింగ్ చేస్తారా?
నథింగ్ యాస్ సచ్ అండి. అస్సలేం లేదు.
మరి ఏం జాగింగ్ చేయకుండా మరి ఇక్కడ ఎలా నడిచారండి అలా?
ఇష్టం వచ్చినట్టు తింటాను ఇష్టం <chuckles> ఎప్ కాదు.
చెప్పండి, కాళ్ళకి ఏమైనా చక్రాలు ఉన్నాయా ఏంటి?
ఎప్పుడు చేయం కాబట్టి ఒక్కసారి అ అలా బర్స్ట్ ఔట్ అయిపోయింది ఎనర్జీ అంతా.
ఓకే, ఎలా అనిపించింది? ఆ ఊపు ఎలా వచ్చింది మీకు?
It's seeing a people and crowd it automatic వచ్చేస్తదండి ఆటోమేటిక్‌గా అంతే.
కాదండి, మీరు నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు కదా.
ఆబ్వియస్‌గా I am always a friend.
ఆహా, ఎందుకంటే మీరు బాగా వాకింగ్ ఇవన్నీ చేస్తున్నారు, ఎక్కడైనా రాబరీ ఏమైనా చేసినప్పుడు దొరకకుండా వెళ్ళిపోవచ్చు.
సరే సెటిల్ అయిపోదాం పోనీ. <chuckles> ష్యూర్.
ఏమంటారు?
ష్యూర్.
కానీ ఎవరినో ఒకరిని ఇరికించాలండి.
<laughs> అది మీ పాట అండి.
ఎవరిని ఇరికిద్దామంటారు? మీ హస్బెండ్ ఇరికిద్దాం.
ఆహ్, may not be. <laughs> Because I మళ్ళీ నేనే బాధపడాలి కదా!
ఏం కాదులేండి.
<laughs>
ఎలా అనిపిస్తుంది మొత్తానికి అయితే ఇక్కడ?
It's very really good అండి. ఆర్గనైజర్స్‌కి గాని, వాలంటీర్స్ గాని very big thanks for providing this opportunity. And మీ ఛానెల్‌కి especially like to cover each and every one and then this thanks to Aadhan channel too also.
Thank you అండి.
Thank you.
Hi అండి.
హలో.
కాదండి, ఇంత ప్రశాంతంగా ఉన్నారు, అక్కడ చూస్తే ఎందుకు అంత ఎనర్జెటిక్గా వెళ్తున్నారు?
అంటే as a yoga instructor, dancer అలవాటు అయిపోయింది. ఇంకా మ్యూజిక్
మనకి క్వశ్చన్స్ ఉండవు ఇప్పుడు, ఆవిడ దగ్గర నుంచి ఆన్సర్స్ తప్ప. అంతేనా?
అంతే అండి.
ఎలా అనిపిస్తుంది మీకు పార్టిసిపేట్ చేయడం?
రైట్. రైట్. బ్యూటిఫుల్ అసలు. ఇంతమంది విమెన్ పొద్దున్న మార్నింగ్, సండే మార్నింగ్ ఇంత క్రౌడ్ ఉండడం actually it's beautiful.
Amazing.
Sunday is a resting day for all women actually, but still ఇంతమంది అంత టైం తీసుకొని అంత డెక్కప్ అయి రావడం అనేది it's really
ప్రతి ఒక్క హస్బెండ్ ఈరోజు మర్చిపోలేడు నిజానికి.
right right <laughs> so true.
So మీ హస్బెండ్ ఎలా రెస్పాన్స్ అయ్యారు? నేను పొద్దున్నే వెళ్తాను, ఇలా అక్కడ పార్టిసిపేట్ చేస్తాను, పిల్లల్ని నువ్వే చూసుకోవాలి, వంట నువ్వే చేయాలి అన్నప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారు?
పిల్లలు యాక్చువల్లీ పడుకుంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. బట్ then ఫోటోలు తీయడానికైతే వాళ్ళని లేపాలి <laughs> రెడీ అయ్యాక మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి.
ఏమైంది? హస్బెండ్ నా పిల్లలు నా ఒకసారి క్లారిటీ చూసారా, ఎల్- మేము ఎంత మంచోళ్ళం అంటే మేము అందంగా ఉన్నామని చెప్పి లేపడానికి వాళ్ళు ఫోటోలు తీయాలన్నమాట.
హస్బెండ్
ఓన్లీ ఫోటోల కోసమే వాళ్ళని లేపుతాం, మాకు వేరే పని ఏమి ఉండదు.
ఫోటోలు మళ్ళీ డ్రాప్ చేయాలి కదండి వెన్యూ దగ్గర.
డ్రైవర్ అంటారు.
అంతే అంతే.
హస్బెండ్ ని డ్రైవర్ చేశారండి ఈవిడ.
వడ్డీ లేని వరల్డ్ బ్యాంక్ డ్రైవర్ అన్నీ.
ఫోటో కెమెరా ఏంటండి?
డ్రాప్ చేసింది అక్క వాళ్ళ హస్బెండ్.
కాదండి, ఈవిడ వీళ్ళ హస్బెండ్ ని డ్రైవర్ అనట్లే, వాళ్ళ అక్క వాళ్ళ హస్బెండ్ ని డ్రైవర్ అంటున్నారు.
మా జనరల్గా మనకి మార్నింగ్ ఉన్నా కూడా వాళ్ళే కదండి డ్రాప్ చేసేది.
ఇది అన్యాయం అండి, పాపం సార్ చూస్తే ఏంటి పరిస్థితి కదా.
నిజమే చెప్తున్నాను.
సార్ని రోజు ఇలాగే బలి చేస్తున్నారా మీరు?
లేదండి, లేదు లేదు. వర్కింగ్ విమెన్ కదా, మాకు అలవాటే అండి. ఇలా పరుగులు పరుగులు అలవాటే మాకు.
మీకు నరేంద్ర మోదీ గారు ఇష్టమా, రాహుల్ గాంధీ గారు ఇష్టమా?
మోదీ.
మోదీ గారు. ఒకవేళ ఇప్పుడు ఆయన పాదయాత్ర పెట్టారు, నువ్వు కూడా రా అంటే వచ్చే వెళ్తారా మీరు?
Padayatra I don't think so. అదే ఈ మోదీ గారు శీర్షాసన వేస్తా అంటే వెళ్తాను.
అంటే ఇప్పుడు మీకోసం శీర్షాసనం వేయాలా మోదీ గారు?
నేర్చుకోవాలి కదండి. మేము
థంబ్నెయిల్ రాసుకోండి.
థంబ్‌నెయిల్ రాసుకోండి.
నడ నడవడానికి రెడీగా ఉన్నప్పుడు ఆయన శీర్షాసన వేయడానికి రెడీగా ఉండాలి కదా.
ఈవిడ మోదీ గారికి ఛాలెంజ్ చేస్తున్నారండి.
అయ్యయ్యో!
ఆదర్శ మహిళ ఈవిడ, రాసుకోండి కింద. కాదండి, మోదీ గారికి మీరు ఛాలెంజ్ చేస్తున్నారు, ఏంటిది?
అంటే మోదీ గారితో మేము పాదయాత్ర చేయాలంటే అది మాకు ఛాలెంజింగ్. సో ఆయన కూడా ఒక ఛాలెంజ్ తీసుకుంటే మేము
నేను మోదీ గారితో పాదయాత్ర చేయాలంటే ఆయనకే ఒక ఛాలెంజ్ చేశారు ఈవిడ, అంతేనా?
ఎస్. ఛాలెంజ్ ఏంటంటే శీర్షాసన కానీ ట్రైపాడ్ కానీ యోగాలో వేస్తే నేను వెళ్ళిపోతాను, వెనకాలే వెళ్ళిపోతాను.
ఆయన వెళ్ళిపోతారు. ఇది మోదీ గారికి పంపించవచ్చా?
పంపించవచ్చు, నిస్సంకోచంగా పంపించవచ్చు, నిస్సంకోచంగా పంపించవచ్చు.
ఇదైతే నేను ఎక్కడ వినలేదు, ఎక్కడ చూడలేదు.
అండ్ ఆయన చేస్తారు కూడా నాకు తెలిసి.
చెప్పండి ఆయనకి, చెప్పండి, ఆయన ఒక మెసేజ్ చేయండి.
మోదీ గారు he does a lot of yoga, so ఆయనకి పెద్ద మ్యాటర్ ఏం కాదు ఇది నేర్చుకోవడం. So it's good for him also. So
కాదండి, ఆయనకే ఛాలెంజ్ చేసి ఆయనకే మంచిది అంటారేంటి మీరు?
అంతేనండి, క్రేజీ క్రేజీ ఉండాలి. As women we have come for a run here, so to do some crazy stuff. Crazy చెప్పిన
సో మీ ఛాలెంజ్కి ఆయన ఏమంటారు అనేది కింద కామెంట్స్లో తెలుసుకుందాం.
డెఫినెట్లీ. నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉంది ఏం చెప్తారో అని.
Thank you.
ఒకవేళ రెస్పాండ్ అయితే
ఎలా ఉంటుంది అంటారు రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
చేస్తా అంటారు ఆయన.
చేస్తారు. కానీ ఈ వీడియో ఎలాగైనా సరే ఈ రీల్ వైరల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yeah yeah thank you so much. Yeah, thanks అండి.
Thank you అండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో. హలో. Very good.
ఒకసారి ముట్టుకోవచ్చా మిమ్మల్ని?
మీరెలా ఉన్నారు? ఆ! ఎందుకండి?
కాదు, చాలా వైట్గా ఉన్నారు, ఎక్కడ ముట్టుకుంటే కందిపోతారేమో అనిపిస్తుంది.
మై అవునా? Thank you.
ఎలా అనిపిస్తుంది అండి పార్టిసిపేట్ చేయడం?
Yeah! It's really good. ఎందుకంటే నాకు ఇది అవసరము. నేను నేను బేసికల్‌గా డ్రామా టీచర్.
ఎందుకంటారు?
సో, నాకు I teach for nearly eight hundred students.
ఓ Oh
So, నేను నాకు గెంతటం బాగా అవసరం క్లాస్‌లో. త్రూ ఔట్ the time గెంతుతూనే ఉంటా. సో, ఇది నాకు ఒక యాక్టివిటీ. సో, ఇది చాలా బెనిఫిట్ అవుతుంది నాకు.
సో మీరు ఎప్పుడు ఎలా చేస్తారో అలాగే చేస్తారు ఇక్కడ, అంతేనా?
ఆ! ఇది కొంచెం ఏంటంటే డిఫరెంట్ ఇది గదా! పెద్దవాళ్ళతో గదా! అవకాశం ఇస్తే ఇక్కడ కూడా డ్రామా చేపిచ్చేదాన్ని అందరితోటి.
సరే, ఇప్పుడు డ్రామా అని మీరు అన్నారు కాబట్టి మన పొలిటీషియన్లో ఎవరు డ్రామాగా ఉన్నారు?
ఆ!
డ్రామా ఎవరు చేస్తున్నారు అంటారు పొలిటీషియన్?
ఆ! యాక్చువల్‌గా చెప్పాలంటే మీరు అలా అడిగితే వరల్డే ఒక డ్రామా అండి. అందరం డ్రామా చేసేటోళ్ళమే. So, we can't blame politicians. Politicians అని పేరు గాని మనందరం పొలిటీషియన్సే. ఫ్యామిలీలో పొలిటికల్ గేమ్స్ ఆడుతూనే ఉంటాం అందరము.
అంటే ఇప్పుడు ఫ్యామిలీలో వద్దు మనకి,
So, I'm being modest frankly to say. So, నేను ఎవరిని ఏం పేరు పెట్టలేను.
అలా అని కాదు, ఇప్పుడు ఫ్యామిలీలో ఉంటూనే ఉంటాయి చిన్న చిన్నవి.
రైట్.
సో అవి ఇప్పుడు ప్రపంచాన్ని అటు ఇటు మార్చే పరిస్థితుల్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎన్నికలు అనేవి చాలా ఇంపార్టెంట్.
హ్మ్. రైట్.
సో ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు డ్రామా చేస్తున్నారు అంటారు ఆంధ్రాలో?
ఆంధ్రాలో నాకు ఫీలింగ్ నథింగ్ అగెయిన్స్ట్, బట్ నాకు జగన్ గారు చాలా డ్రామటైజ్ చేస్తున్నారు సిట్యుయేషన్స్‌ని. And he is trying to you know take advantage of everything, every situation అనేది నా ఫీలింగ్.
ఓకే, డ్రామా టీచర్ జగన్ గారు డ్రామా చేస్తున్నారు అంటున్నారు ఇక్కడ, రాసుకోండి. రైట్,
యెస్. ఆయన దగ్గర నుంచి ఇంకా ఎక్కువ నేర్చుకుంటున్నా నేను.
డ్రామా చేయడమా?
డ్రామా చేయటము.
వావ్, సో పాదయాత్రలో చ- చాలా మంది పొలిటీషియన్ చేశారు, షర్మిల గారు అండ్ జగన్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళందరిలో మీకు బాగా నచ్చిన వాళ్ళు ఎవరు?
పాదయాత్ర గురించి అంటే నాకు టీడీపీ.
టీడీపీ ఎవరు? చంద్రబాబు నాయుడు.
ఎస్.
ఎందుకు ఆయన పాదయాత్ర అనేది ఇష్టం మీకు?
పాదయాత్ర అనేది ఎట్లుండాలి అంటే ఒక మెసేజ్ కన్వే చేయాలి. ఏదో చేసేసామా యాత్ర, ఏదో చూపించేసుకున్నామా అని కాదు. అది చేసిన తర్వాత కూడా దానికి ఒక వాల్యూ అనేది ఉండాలి. వాళ్ళు ఏం చేశారు సొసైటీకి అనేది it counts a lot. So ఫ్రాంక్గా చెప్పాలంటే ఆంధ్ర ఒక్కటే కాదు, తెలంగాణని కూడా డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడువే.
అవును.
అది ఎవరైనా సరే మనసున్న వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. ఫ్రాంక్గా చెప్పాలంటే హైటెక్ సిటీ డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు గారే.
రైట్.
ఇప్పుడు ఏదో టీఆర్ఎస్ వచ్చి ఏదో డెవలప్ చేస్తున్నట్టు చేస్తున్నారు కానీ స్క్రాచ్ నుంచి స్టార్ట్ అయింది Chandrababu Naidu. So I would support Chandrababu Naidu.
Actually Sharmila గారు చేసిన పాదయాత్ర ఎవ్వరు కూడా చేయలేరు. అది గిన్నీస్ బుక్ రికార్డ్ అనుకోవాలి. ఆ, దాన్ని ఎవరు కూడా బ్రేక్ చేయలేదు ఇప్పుడు వరకు. సో మీరేమైనా బ్రేక్ చేసే అవకాశం ఉందా వాళ్ళతో కలిసి?
నాకు నాకు అంత టాలెంట్ లేదండి వాళ్ళలాగా.
ఫన్నీ క్వశ్చన్.
వాళ్ళు దేనికైనా తెగించే టైపు, నేను దేనికి తెగించను. I live my life happily.
just నేను Funny question అని కూడా ఇక్కడ మెన్షన్ చేశాను, చూసుకోండి.
లేదు, నిజంగా చెప్తున్నా కదా, ఫన్నీ అయినా ఏదైనా నేను వాళ్ళు చాలా ప్లాన్డ్గా యాత్రలు చేస్తారేమో, నాకు అంత ఓపిక లేదు.
ఓకే, thank you అండి, thank you so much. Hi అండి,
Hi.
Hi ma'am.
Hi ma'am.
ఎలా అనిపిస్తుంది ఈరోజు ఇలా పార్టిసిపేట్ చేయడం అండ్ మీరు అందులో ఉండడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది మ్యామ్.
అంటే మీ పేరెంట్స్ కూడా పిలిచారా?
No ma'am.
లేదు మ్యామ్.
ఎందుకు? అంటే నార్మల్
నార్మల్‌గా పేరెంట్స్‌కి ఇన్ఫార్మ్ చేసేసి వచ్చినాం ma'am. We are from hostels. Hostelers ma'am.
ఇక్కడ ఉన్నారా పేరెంట్స్?
అహా! No ma'am.
లేదు మ్యామ్. విలేజ్‌లో ఉంటారు మ్యామ్.
సో మీకు ఎలా అనిపించింది? అంటే ఇప్పుడు మీరు ఉమెన్ కాబట్టి మీకు కూడా అలా పార్టిసిపేట్ చేయాలనిపించిందా?
Yes ma'am.
Yes ma'am.
మరి ఎందుకు చేయలేదు?
We came here for volunteer ma'am.
Shit, next time వీళ్ళని కూడా పార్టిసిపేట్ చేసేలా చేద్దామండి మనం, ఏమంటారు?
ఫ్యూచర్‌లో ఛాన్స్ ఉంటే చేస్తాం మ్యామ్.
ఛాన్స్ ఉండదు, మనం తీసుకోవాలి ఆ ఛాన్స్ని, క్రియేట్ చేసుకోవాలి.
ఓకే. క్రియేట్ చేసుకుంది చేస్తాం మ్యామ్.
మీ సార్తో మాట్లాడదాం, కావాలంటే ఫైట్ కూడా చేద్దాం. సో ఇప్పుడు మీకు ఎలా అనిపించింది నాలుగు వందలకి నాలుగు వేలకి పైగా మహిళలు అలా పార్టిసిపేట్ చేయడం, రోడ్ల మీద రన్ చేయడం ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా అనిపించింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా అలా కండక్ట్ చేస్తూ ఉండాలి. ఉమెన్ ఎంపవర్మెంట్ పెంచుతూ ఉండాలి.
సో మామూలుగా ఎవరైనా సరే ఒకరికి పెళ్ళైన తర్వాత మా వైఫ్ ఇంట్లోనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళొద్దు అన్న ఒక ఆలోచన ఉంటూ ఉంటుంది. దాన్ని మీరు ఎలా బ్రేక్ చేస్తారు?
వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తాం.
ఏం ఫ్రీడమ్?
ఇలాంటి ప్రోగ్రామ్స్లో అన్నిట్లో కండక్ట్ చేస్తే ఫ్రీడమ్గా వెళ్ళిపోవడానికి, అన్నిట్లో పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ ఇస్తాం.
యాక్చువల్లీ ఇది మన తెలంగాణలో ఫస్ట్ టైం. సో ఇలాంటివి ఇంకా ఎంకరేజ్ చేయాలి అంటే ఏ విధంగా అంటారు?
మాకు ఇలా రాజమాత ఫౌండేషన్ నుంచి ఏమైనా వస్తే మాత్రం వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాం. సిన్స్ ఫోర్ ఇయర్స్ నుంచి వాళ్ళతో మేము వర్క్ చేస్తున్నాం. అంటే గర్ల్స్ ఓన్లీ ఇంట్లో ఉండడం అనేది కరెక్ట్ కాదు మేము. తర్వాత ఎక్కడికైనా సరే వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి. మనమే వాళ్ళకి సపోర్ట్ చేస్తేనే వాళ్ళు ఇట్లా సపోజ్గా వాళ్ళ హస్బెండ్సే తీసుకొచ్చారు ఇక్కడికి. అలా సపోర్ట్ తీసుకొని చేస్తేనే బాగుంటుంది అనమాట.
అవును, చాలా మంది.
గర్ల్స్ ఇంట్లో కాదు బయట కూడా ఉండాలి, సర్వీస్ చేస్తూ ఉండాలి, ఎంజాయ్ చేస్తూ ఉండాలి.
సో మీరు ఈ తరం వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వుమెన్స్ అన్నాక చాలా అబ్స్టాకిల్స్ ఫేస్ చేస్తూ ఉంటాం సొసైటీలో. బట్ ఎవరేమన్నా కూడా మనం చేసేది కరెక్ట్ అని మనకు అనిపిస్తే we have to proceed for everything. ఎవరో ఏదో అంటున్నారు అని చెప్పేసి చాలామంది ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది. బట్ బిఫోర్ that ఇప్పుడు చాలామంది ఇక్కడికి వచ్చారు. అదే మన ఊర్లలో అయితే ఇలా ఉంటే they won't accept us.
అవును
సో అట్లా కాకుండా ఎవరి ఇష్టం వాళ్ళది అన్నట్టుగా, బట్ మన లిమిట్స్ కూడా మనం సొసైటీలో క్రాస్ చేయకుండా ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రా వుమెన్స్‌కి కూడా ఇప్పుడు ఈ మధ్య చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా!
అవును, చూస్తున్నాం.
మనం కూడా లిమిట్‌లో ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి.
నిజ నిజానికి ఈరోజు నాలుగు వేల మంది మహిళలు పార్టిసిపేట్ చేయడానికి కారణం హస్బెండ్స్ అని కూడా చెప్పొచ్చు. సో వాళ్ళ గురించి ఏమంటారు ఒక్క మాటలో?
అది first thing is beliefness, నమ్మకం.
Where man there is women.
అంటే ఇప్పుడు మనం ఒకరికి ఫ్రీడమ్ ఇస్తున్నాము అంటే వాళ్ళు లిమిట్‌లో ఉంటారు అని చెప్పేసి ఒక నమ్మకం. అండ్ వాళ్ళు మన లిమిట్స్ క్రాస్ చేయరు అని చెప్పేసి. అండ్ వాళ్ళకి కూడా ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఇస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. ఎవ్రీ టైమ్ ఇంట్లోనే కాకుండా సొసైటీలో కూడా సేమ్ ఈక్వల్ రైట్స్ ఉండాలి అని.
ప్రతి ఒక్క మహిళ వెనకాల ఒక హస్బెండో లేకపోతే ఫాదరో బ్రదర్ ఒక ఎవరైనా ఒక మగ మనిషి ఉంటే ఆ అమ్మాయి ఏదైనా సాధించగలదు.
అట్లనే కాదు, అబ్బాయి వెనకాల కూడా అమ్మాయి ఉంటుంది, అబ్బాయి వెనకాల కూడా అమ్మాయి ఉంటుంది. ఎందుకంటే ఏ అబ్బాయి చెడిపోవాలన్నా అమ్మాయే, బాగుపడాలన్నా సరే అమ్మాయే. కానీ కొంతమంది ఇక మంచిగా చూసుకుంటారు, కొంతమంది ఇక అలా అలా. నాకైతే బాగా అనిపించింది ఈరోజు మార్నింగ్ ఫోర్కి వచ్చాం, ఇక్కడ వాలంటీర్ చేసినాం. లైఫ్ అంటే ఇలా ఉండాలి, కొంచెం చదువుకుంటే బాగా ఇలా వీళ్ళు కూడా ఇలా ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది నాకైతే.
ఓకే, thank you అండి. అండ్ మీరు కూడా ఇక్కడ పార్టిస్ పార్టిసిపేట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much. Hi అండి, ఎలా అనిపిస్తుందండి ఇక్కడ ఇంతమందితో పార్టిసిపేట్ చేయడం, ఇంతమంది రన్ చేసేటప్పుడు చూడడం ఎలా ఉంది మీకు?
నమస్తే అక్క. ఇంతమంది రన్ చేస్తుంటే చూడడం కాకుండా మేము వాలంటీర్స్ని తీసుకురావడం జరిగింది. ఆ, శ్రీ రాజమాత ఫౌండేషన్, నాగిరెడ్డి ఆర్గనైజేషన్, టూ ఆర్గనైజేషన్స్ కలిసి ఇక్కడికి నూట నలభై మంది ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ వాళ్ళని తీసుకురావడం జరిగింది. సో దూరం నుంచి వచ్చిన, ఎర్లీ మార్నింగ్ లేచి ఇక్కడికి వచ్చిన ఏవీ కాలేజ్ ఎన్సీసీ వాళ్ళకి, ఎన్ఎస్ఎస్ వాళ్ళకి, అరోరా కాలేజ్ ఎన్సీసీ వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదాలు. So first time for the first time తెలంగాణలో మేము శారీ రన్ చూడడం జరిగింది. సో వీళ్ళకు వాలంటీర్ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం మేము.
మీకైతే బాగా నచ్చిందంటారు?
నచ్చింది.
సో ఒకేసారి అంతమంది మహిళలు రన్ చేస్తుంటే ఎలా అనిపించింది?
ప్రళయం అంటే భూకంపం ఎలా వస్తే చెప్పకుండా వస్తుంది కదా, అలానే అనిపించింది. ఆ మహిళలు అంత పొద్దుగాల లేచి రావడం చాలా గ్రేట్. సో ఆ మహిళల కంటే ముందుగా వాళ్ళ హస్బెండ్స్ అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు అందరూ ఇంతమంది ఉమెన్స్.
ఏమండి, ఇది అన్యాయం. రోజు ఆడోళ్ళు లేస్తారు, ఈరోజు ఒక్కరోజే కాదు.
మేము లే అంటే మా వాళ్ళు లేపారు కదా, హస్బెండ్స్ లేపారు కదా.
హస్బెండ్స్ ఏం లేపలేదండి, మేమే లేసి మేమే రెడీ అవుతాం. హస్బెండ్స్ ఏం లేపరు, పడుకుంటారు వాళ్ళు.
ఓకే. సో వాళ్ళ సపోర్ట్ అంటే ఎవ్రీ వన్ సపోర్ట్, అంటే మెన్ అండ్ ఉమెన్ అని కాదు. సో ఉమెన్ రన్కి అందరూ సపోర్ట్ వల్ల ఇది విజయం సాధించడం జరిగింది. సో దీనికి మెయిన్గా ఇంత పెద్ద అంటే మూడు వేల ఐదు వందల మంది నుంచి నాలుగు వేల మంది ఉమెన్స్ రావచ్చు ఇక్కడికి. సో వీళ్ళందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ వాళ్ళు అందరూ చూడడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. So first time for the first time I'm seeing four thousand ladies at one platform. So thank you, thanks all the women.
చాలా బాగా అనిపించింది అంటారు. సో నిజంగానే మీరు అన్నట్టుగా హస్బెండ్ సపోర్ట్ కూడా ఉంది ఉంది కాబట్టి ఈరోజు ఇంతమంది మహిళలు ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అండ్ మీరు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
Yes,
Thank you అండి.
thank you so much ma'am, thank you so much.
Thank you, thank you so much.
My special thanks to A V college N C C, N S S, Aurora college N C C cadets. Thank you so much for them.
Okay,
So ఇలాంటి Aadhan టీవీ ఇలాంటి మంచి ప్రోగ్రాంలు ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాము. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ గంట కొట్టండి. Thank you.
మీరు కొట్టారా ఫస్ట్?
నేను ఆల్రెడీ కొట్టినా, నాది ఇంటర్వ్యూ కూడా అయిపోయింది Aadhan టీవీలో.
సారీ అండి, బాయ్.